ఏడ నెగ్గల్నో కాదు ఏడ తగ్గల్నో ఎరుకైనోడే గొప్పోడు అనో సినిమాల డైలాగ్ చెప్పినట్టు ఎవల్ను ఎన్నడు పార్టీలకు తీసుకోవాలనో ఎరుకైనోడు కాదు, ఎవల్ను ఎప్పుడు పార్టీలకెంచి తీసేయాలనో ఎరుకైనోడే రాజకీయ అనుభవం గల్లోడు. అగోగా అనుభవాన్ని బగ్గా ఉపయోగించిండు ఏపీ సీఎం బాబు సారు. గప్పట్ల జగనన్న జయ్యని పనిని ఇప్పుడు బాబుసారు చేసే వరకు మస్తుగా తారీఫ్ చేస్తున్నారు పబ్లిక్. మరి జగనన్న జయ్యని పనేంది, బాబుసారు చేసిన పనేందో పురాగరుచుకున్నదాం నడువురిగా. అధికారంలో మీద ప్రతిపక్ష పోళ్ళు, ప్రతిపక్షం మీద అధికారంలో మస్తుగానే ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు. గట్ల పంకపార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద మస్తుగా వచ్చినాయి ఆరోపణలు. అయితే గవ్విటి మీద జగనన్న ఏ ఒక్కనాడు కూడా ఒక్క మాట మాట్లాడలే. రాష్ట్రం మొత్తం కోడై గూసినా కూడా జగనన్న చెవు మీద పేనువారనట్టే చేసిండు. వాళ్ళని పిలుచుకొని ఓ మాటనలే మందలియ్యలే. ఇంకా వాళ్ళకే టికెట్ ఇచ్చి ఎలక్షన్ ప్రచారం చేసిండు జగనన్న. అయితే ఇప్పుడు బాబుసారు గట్ల చెయ్యలే. సైకిల్ పార్టీలున్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం షిడాయించిండని మైకుల ముంగట్కచ్చింది గీ అక్క. గవి నిజమే అని కూడా కొన్ని ఆధారాలు బయటికొచ్చే వరకు ఎంబటే గీ ఎమ్మెల్యేను పార్టీకేంచి సస్పెండ్ చేసిండు బాబుసారు. మరి ఎమ్మెల్యే పదవికి ఎన్నడు రాజీనామా చేపిత్తడో చూడాలే. గిన్నొద్దులు గిసుంటి పంచాదులు పంక పార్టీలనే ఉన్నాయని మస్తుగా లొల్లిలు పెట్టిండ్రు సైకిల్ పార్టోళ్ళు. కానీ గిప్పుడు గదే సైకిల్ పార్టీలున్న ఎమ్మెల్యే మీద గిసుంటి ముచ్చట్లు వచ్చినాయి. అగ్గో గందుకే ఎంబటే యాక్షన్ తీసుకున్నాడు బాబు సారు. పంక పార్టోళ్లకు మాట్లాడే ఛాన్సే లేకుండా చేసిండు. కానీ గీ దాంట్లో పెద్ద ట్విస్ట్ ఏందంటే గీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సారు మొన్నటి ఎలక్షన్ల ముంగట్నే పంక పార్టీకెంచి సైకిల్ పార్టీలకు వచ్చిండు. గిసుంటోళ్ళందరూ పంక పార్టీలనే ఉంటారా, లేకపోతే గిసుంటోళ్లను ఏరి కోరి పంక పార్టీల షేరిక చేపించుకుంటారా అని కారడ్డాలాడుతున్నారు పంక పార్టీలకెంచి సైకిల్ పార్టీల షేరికైనా గీ ఎమ్మెల్యే ముచ్చటెరకైన పబ్లిక్. 74 ఏళ్ల వయసులో కూడా 3-4 ఒద్దుల సంధి వరద నీళ్ళ తిరుక్కుంటా జనాల అవస్థలు నడుచుకుంటా అధికారులతోటి పనులు చేపించుకుంటా చాలా కష్టపడుతున్నాడు ఏపీ సీఎం బాబు సారు అని చాలా మంది మస్తుగా తారీఫ్ చేస్తున్నారు. ఇక కష్టాన్ని పక్కకు పెడితే బాబు సారు ఆశలు అడి ఆశలైనాయట గీ వరదలు చేయబట్టి. మరి బాబు సారు పెట్టుకున్న గా ఆశలేందో గా వరదలతోటి వచ్చిన తిప్పలేందో తెలుసుకున్న దంపారిగా.
బాబు సారు నాలుగో మల్క ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల 20వ తారీఖు 100 రోజులైతది. అట్లనే తొలిసూరి ప్రమాణ స్వీకారానికి 30 ఏండ్లు నిండిన మొన్న 1వ తారీఖుకే బాబు సారుకు. ఇక ఈ రెండు కార్యాలను మస్తు ధూమ్ ధామ్గా చేద్దాం అనుకున్నాడు. ఢిల్లీకెంచి ప్రధాని మోదీ సార్ను కూడా పిలుద్దాం అనుకున్నాడట బాబు సారు. ఇక అమరావతిలా పోలవరంలో కూడా పూజలు చేసి ఇటుకేసి కట్టేటందుకు ప్లానింగ్లు కూడా చేసుకున్నాడట. గాని వరదలచ్చుట్లా గవన్నీ ఆగిపోయినాయట. 100 రోజుల పాలనకు ఇంకా 15 రోజులున్నా కూడా గీ పరిస్థితిలా గా కార్యం చేస్తే పబ్లిక్ ప్రతిపక్ష పార్టీలు ఏం లొల్లి పెడతాయో ఏమంటారో అని వెనకడుగెత్తున్నాడట బాబు సారు.
151 సీట్లతోటి అధికారంలో ఉన్న పంక పార్టీని 11 సీట్లకు పడగొట్టి 164 సీట్లు గెలిచి రికార్డు క్రియేట్ చేసిన సంబరం కూడా ఇప్పుడు లేకుంటాయే కదా బాబు సారుకు. 100 రోజుల పాలనలా గివి గివి చేసినాం, పంక పార్టోళ్ళు వాళ్ళ 100 రోజుల్లా ఏం చేసిండ్రు, మేమేం చేసినాం అని సభ పెట్టుకొని మైకుల ముంగట చెప్పుకోకుంటాయే కదా అని బాధపడుతున్నారు సైకిల్ పార్టోళ్ళు. కానీ ఏదైనా మన పని గురించి జనాలు మాట్లాడుకోవాలే గాని స్పెషల్గా మనమే చెప్పుకోవాల్సిన పని లేదు అని అంటున్నారు కొందరు కూటమి లీడర్లు. మరి చూడాలే ఇక బాబు సారు ముంగట ముంగట ఏం చేస్తాడో.
ఇక పబ్లిక్ మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఇవాళ ఏం వార్త పట్టుకొస్తాడో ఓ పరి అరుచుకున్నద్దా పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఎవడో ఉన్నట్టున్నాయా? అరే ఎవరు చిన్న, ఏయ్ ఇక రారా. ఇక ఇక ఈ పోస్టర్లు ఉన్నాయి, నాకు కనిపించిండా నన్ను?
ఏ కనపడలే తాత.
అరే మరి ఎవరికి చెప్పకుండా చేయకుండా ఏడి పోయిండు కావచ్చు. మరి పెద్ద మనిషి ఊరంతా తిరిగి తిరిగి నా కాళ్ళు గుంజుతానే రా, కానీ ఎక్కడ కానత్తలేడు. గటు మొఖాన పోయి అడుగుదాం దారా, అది ఊళ్ళో కూడా ఏమన్నా పని ఉన్నదా నీకు?
చెప్పా. ఏ ఏం లేదు.
దా పోయి అడుగుదాం.
ఇంతకు ఆ పోస్టర్లున్న పెద్ద మనిషి వాళ్ళు, నువ్వు ఆయన కోసానికి ఎందుకు తిరుగుతున్నావు పెద్ద మనిషి? నాకు ముచ్చటేందో జర చెప్పు, నీకు పుణ్యం ఉంటది.
అరే చెప్తా కానీ ఆగరా, నా రంజల నేను ఉంటే ఈ మధ్య ఇచ్చులు కచ్చకాయలు అన్నీ అడుగుతా ఉంటది. ఏ పిల్ల, ఏయ్ ఇగరా ఇగరా చదువుతూ కానీ ఇగరా. గీ ఫోటోలు ఉన్న పెద్ద మనిషి కనిపించిండారా? తప్పిపోయిండు కానత్తలేడు.
ఏ ముసలాయన పెద్ద మనిషి ఎవరనుకుంటారో నీకు తెలుసా? ఆయన తప్పే మనిషేనా?
అంతేనా? నీకు అవుపడితే చెప్పరాదు, ఆయన తప్పిపోయే మనిషా తప్పిపోని మనిషా మాకెరికే కానీ పో పో ఇక పో, ఆ పుల్లలు ఇసుకపో.
అగో గాన్న గంతగానం గరం అవుతున్నాడు అంటే ఇంతగా పెద్ద మనిషి వాళ్ళే నాకు చూపియా తాత, నీకు జర దండం పెడతా.
అరే ఈయన అంటే తెలుగుని తెలుగు వాళ్ళు ఉంటారా అనే పిల్ల, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారే ఆయన తప్పిపోయిండు.
ఓ నీ నోట్ల మన్ను కొట్ట, నీకేం పుట్టిందే? కేసీఆర్ సార్ తప్పిపోవుడేందే? నువ్వు నీ చలక మాసిన పనులు కాకపోతే.
అరే గట్లంటవేందే తల్లి, కేసీఆర్ సార్ తప్పిపోయిండు అని హైదరాబాద్లో చాలా జాగాల్లో పోస్టర్లు వేసిందటనే. మరి నిజంగానే కేసీఆర్ సార్ తప్పిపోయిండు కావచ్చు అనుకో, నేను కూడా ఓ పోస్టర్ పట్టుకొని మరి ఇటు మొఖానికి ఇట్లా వచ్చిండారా అని వీళ్ళని వాళ్ళని అడుగుతాను అంటున్నావు.
నీ అవ్వ ఆ పోస్టర్లలో ఉన్నట్టు కేసీఆర్ సార్ నిజంగానే తప్పిపోలేదే. అది బీఆర్ఎస్ పార్టీ అంటే గిట్టనోళ్ళో, లేకుంటే కేసీఆర్ సార్ బయటికి వచ్చి ప్రజల బాగోగుల గురించి అరుచుకుంటలేడనో ఎవరో కావాలనే చేసిన పని అది.
అట్లనా? మరి నిజంగానే ఈ పోస్టర్లలో వేసినట్టు కేసీఆర్ సారు ఓ నెల నెల 15 రోజుల కాడ నుంచి ఏ టీవీలలో కానెత్తలేడా, ఏ వార్తలలో కూడా ముచ్చట పెట్టినట్టు వత్తనే లేదా? నిజంగానే మరి కేసీఆర్ సారు తప్పేండు కావచ్చు అనుకొని నా గుండెలలో బండలు ఎత్తేసినంత పని అయిపోయింది అంచనా.
నీ ముఖం. అయినా కేసీఆర్ సార్ అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బురదల తిప్పల పడుతున్న ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి ధైర్యం చెప్పడానే మందందరూ అనుకుంటున్నట్టు ఫామ్ హౌస్ నిడిచే అవతల కత్తలేడాయే, గిదేనా పద్ధతి?
అయ్యా గంతగానం ఎందుకు ఇసుక చెడతానవే ఈరమ్మ?
మనకు మనం అనుకున్నంత మాత్రాన అవుతుందా? సారుకు పానం మంచుకున్నదో లేదో, అందుకే ఇతరులకు అత్తలేడు కావచ్చు. ఏమంటావురా?
అరే పానం మంచిగా లేకుంటే బయటికి వచ్చి వల్కరియకున్నా కనీసం ఇంట్లోనే ఉండైనా గా సోషల్ మీడియా ద్వారానన్నా జనాలకు ధైర్యం చెప్పొద్దానే?
అవు అవు, నువ్వు చెప్పినట్టు కనీసం పేపర్లలోనో టీవీలలోనో కనిపించి ఆ వరదలలో కొట్టుకుపోయే జనాలకు ధైర్యం అన్నా చెప్పనుండే. అట్లా కాకపోయినా సర్కారుకు వాళ్ళని ఆదుకునేటందుకు మంచి మంచి సలహాలన్నా ఇయ్యనుండే.
అట్లా ఏ ఉలుకు పలుకు లేకుండా కేసీఆర్ సార్ ఉంటున్నాడు కాబట్టే 2 సార్లు అధికారం ఇచ్చిన జనాలు ఆగమైతుంటే కనీసం పలకరిస్తలేడు కేసీఆర్ సారు. అసలు ఉన్నాడా లేకుంటే ఏమన్నా తప్పిపోయిండా అన్నట్టుగా ఎవరో అట్లా పోస్టర్లు వేసిండ్లట.
మరి ఇంతకు ఈ పోస్టర్లు ఎవలేసి ఉంటారు పిల్ల? ఆ చెయ్యి పార్టీలనే వేసిందా లేకుంటే ఈ పువ్వు పార్టీలు గిట్ల వేసిందా? వాళ్ళిద్దరు కాకుండా మరి మన కేసీఆర్ సారు ఇన్ని రోజులైనా కూడా బయటకు అత్తలేడు, అసలు అవుపడతనే లేడు అన్న బాధతోటి మన కారు పార్టీ కార్యకర్తలు అయితే పోస్టర్లు గిట్ల వేసిందంటావా?
ఏమో ఎవలేసింలో ఏమో గాని కేసీఆర్ సార్ బయటికి రాకపోవుడు, గీ వరదల ముచ్చట మీద స్పందించకపోవుడు ఎవరికైనా బాధని అనిపిస్తున్నదే తాత.
అరే బాధ బాధ అని బాగా నిలుగుతానవేందే? మా కేసీఆర్ సార్ కావాలనే బయటకు ఎత్తలేడు అనుకుంటున్నావు అయ్యింది? అరే ఉలుకు పలుకు లేకుంటుంటాడు అని బాగా మాట్లాడుతున్నావు, అది ఊకునే పిండమేనా? ఆయనకు అప్పట్లో కాలు మంచిగా లేకున్నా కూడా కట్టెలు పట్టుకొని జనాలలో పోయి ప్రచారం చేసిండు ఎంపీ ఎలక్షన్లు అప్పుడు, ఎరికేనా నీకు?
గదే మరి పానం మంచిగా లేకున్నా ఓట్ల కోసానికైతే జనాల నడుమకు అయిండు. ఇప్పుడు గదే జనాలు ఆగమైతున్నారంటే బయటికి రాడా అని అడుగుతున్నారు జనాలు.
అది కాదురా శంకరి, ఏ పాటో అప్పుడు బెనికిన కాలు ఇప్పుడు మళ్ళా నొప్పిలేస్తుంది కావచ్చురా. మళ్ళీ ఈ బురదలల్లో అవతలికి ఇవతలికి మళ్ళీ పోయేది ఉంటే కాలు గిట్ల బెనుకుతా నువ్వు జారేనన్నా పడతావు అని వాళ్ళు ఇంటేమో బయటికి రానిస్తుందో లేదో, లేకుంటే ఎందుకు బయటికి రాకుండా ఊరుకుంటాడా పెద్ద మనిషి?
కారణం ఏందో ఏమో గాని ఏమున్నా గిట్ల కాదు గిట్లా అని అలా పాటోళ్ళు కూడా ఏం చెప్తలేరు కదా. మిస్సింగ్ పోర్ట్ఫోలియో వేసినా కూడా సప్పుడే కూకుంటున్నారు. ఇట్లా ఏం చెప్పకుండా జనాల దగ్గరికి పోకుండా అటు చెయ్యి పాటోల ముంగట ఇటు జనాలల్లో ఉత్తగా బద్నామవుతున్నాడు కదా కేసీఆర్ సారు.
అరే వత్తడు కానీ తీయరా అదే జనాల కంటే నువ్వే బాగా ఫీల్ అవుతానవేందే? అరే అలక తక్కువ నువ్వు నేనే గిన్ని తీరు ఆలోచిస్తానంటే అన్ని తీరు తెలిసిన పెద్ద మనిషి ఆయనకి ఉంటుందా ఉండదా? ఎప్పుడో పెద్ద కారణమే ఉంటుంది, లేకుంటే బయటికి ఎందుకు రాడు చెప్పు?
అరే మొన్నటికి మొన్న సర్కారు ఇత్తనన్న రైతు భరోసా ఇత్తలేదని, చేత్తనన్న రుణమాఫీ సక్రమంగా చేత్తలేదని ప్రశ్నించేటందుకు జనాల కత్తా అన్నాడు. గదే ఇప్పుడు జనాలు వానలతోని బాధపడుతున్నప్పుడు బయటికత్తే ఇంకెంత మంచిగా ఉండు చెప్పు.
మరి అన్ని నువ్వే చెప్పబడితే మళ్ళీ కుక్క మురిగినట్టు మురగబడితే నీ. అరే రాష్ట్ర జనాలకు తిప్పలవుతుందంటే సారు ఊకునేటోడు కాదు మరి. ఎందుకు ఇట్లా? అయితే ఒక పని చేద్దాం రా, మన ఇద్దరం ఒక పోయి ఫామ్ హౌస్ కాడికి పోయి సారు మరి ఎందుకు బయటకు వత్తలేడు ఏందని ముచ్చట్లు అరుచుకుందాం. పానం గిట్ల మంచిగా లేదో ఏమో మరి. ఓ పిల్ల నువ్వైతే నీ కరమ వార్తలు అయితే చదువుకోవే, మేము పోయి అరుచుకొని వస్తాం. అరే మరి సారు కూడా అయితే జనాలు పోస్టర్లు వేసుకునేదాకా ఎందుకు తీసుకొచ్చిండో ఏమో పరిస్థితి, బయటికి రానుండక.
దాదా ఆటో రిస్క్ ఎవరిది ఉన్నది మరి ఈడ?
చూసిన అరుల్లా ఖమ్మం మైబాద్ల వరదలతోని జనాలు గంత తిప్పల పడుతున్నా కూడా కేసీఆర్ సారు జనాలల్లకచ్చి ధైర్యం చెప్తలేడంటే ఏందన్నట్టు అని మస్తు మంది మస్తు తీర్ల మాట్లాడుకుంటున్నారు. మరి సారు ఫామ్ హౌస్ నిడిచిపెట్టి బయటికి ఎందుకు వస్తలేడో, ఏం ఆలోచనలు చేస్తున్నాడో కారు పార్టీలకే తెలవాలి. చూద్దాం మరి ఏమవుతుందో. ఇంకీ ముచ్చట్లే కాదు, లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారుగా.
వారెవ్వా, బుల్లెట్ రైలు లెక్కనే రయ్యమని దూసుకుపోతున్న గీ పడవను చూసిండ్రా? వరదల చిక్కుకున్నోళ్లకు సాయం చేయనీకి, నీళ్ళల మునిగిపోయినోళ్లను కాపాడనీకి సూపర్గా పనిచేస్తున్నదట గీ రోబోట్ పడవ. గందుకే గివిటిని డిఆర్ఎఫ్ సిబ్బందికి అప్పజెప్పిండ్రట ఏపీ సర్కారోళ్ళు. గిప్పటికే విజయవాడలో వచ్చిన వరదలతోని సర్కారోళ్ళు ఎంబటే అలర్ట్ అయిన్లు. వరదలలో చిక్కుకున్నోళ్లకు పడవలు పంపి వాళ్ళను కాపాడిండ్రు. ఇక బంగ్లాల మీద తిండి లేక అల్లాడుతున్న పబ్లిక్కు డ్రోన్ల సాయంతోని నీళ్ల ప్యాకెట్లు, ఆహార పొట్లాలు పంపించి ఆదుకుండ్రు. మళ్ళా కూడా గిసొంటి పరిస్థితులు ఎదురైనప్పుడు గిసొంటి రోబోటిక్ పడవల సాయంతోని జనాలను రక్షించుకోవాలని గీ తిరిగా ఆలోచన చేసిండ్రట సర్కారోళ్ళు. చూసిండ్రు కదా పబ్లిక్, నీళ్ళల్లో మునిగిపోయిన మనిషి తానకు పోయి గైనను ఎట్లా కాపాడిందో. పడవలు ఓలేని జాగలకు సుతం రిమోట్ సాయంతోని ఆపతులున్నోళ్ళందరినీ కాపాడొచ్చట గిట్లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గిసొంటి టెక్నాలజీలతోని ఎసొంటి ప్రాణ నష్టం లేకుండా చూసుకోవచ్చు. నిజంగా గీ ఐడియా చాలా మంచిగున్నదని తారీఫ్ చేస్తుండ్రు గిది చూసినోళ్ళందరూ. హోటల్లో పనిచేసే రోబోలు చూసినాం, మనుషులకు ఆపరేషన్లు చేసే రోబోలను కూడా చూసినాం, గాని వరద నీళ్ళలో చిక్కుకున్న పబ్లిక్ను కాపాడే రోబోలను కూడా తయారు చేసిండ్రంటే తారీఫ్ చేయాల్సిందే. బయటి రాష్ట్రంకెంచి కాటన్ల కమాన పట్టుకొచ్చిన మందు సీసాలను హైదరాబాద్లో పట్టుకొని సీజ్ చేసిండ్రు ఎక్సైజ్ పోలీసోళ్ళు. హైదరాబాద్లో దందా చేయనీకి గోవాకెంచి పట్టుకొచ్చిండ్రట గీ మందు సీసాలను. ఈ ముచ్చట పోలీసోళ్ళకి ఎరకయ్యే వరకు 12 లక్షల విలువైన 415 సీసాలను పట్టుకొని సీజ్ చేసిండ్రట గిట్లా. మొత్తం 12 మంది పైన కేసు బుకింగ్ చేసిండ్రట పోలీసోళ్ళు. గోవాల మందు అగ్వకత్తుందని ఆడికెళ్ళి పట్టుకొచ్చి ఈడ ఎక్కువ పైసలకు అమ్మి సొమ్ము చేసుకుందాం అనుకున్నారు గాని గాషారం మంచిగా లేక అడ్డంగా బుక్ అయినరు. అయ్యా పోలీసార్లు, షేకింగ్లో దొరికిన మందు సీసాలను రోడ్ రోలర్ తోని దొక్కియకుండా దూపతోనున్న మందు బాబులకు దానం చేస్తే మీకు పుణ్యం ఉంటదని అనబట్టిండ్రు కొందరు మందు బాబులు.
గుణేశానాయ ధీమహి.
వారెవ్వా, మొత్తానికి పట్నంలా ఖైరతాబాద్ గణేశుడు ఈ గీతాప భక్తులకు గీ రూపంలో దర్శనమియ్యబోతుండు. ఈ గీతాప 70 అడుగుల ఎత్తుతోని సప్తముఖ అంటే 7 ముఖాలున్న వినాయకుని విగ్రహాన్ని తయారు చేసిండ్రు నిర్వాహకులు. ఇక ఎల్లుండి వినాయక చవితి పండుగకెంచి పూజలు చేయనీకి అన్ని ఏర్పాట్లు చేసిండ్రు. అయితే ఖైరతాబాద్ గణపతి పెట్టబట్టి 70 ఏండ్లయితుందని ఈ తాప వేడుకలను ఇంకా గ్రాండ్ గా చేయాలని ఆలోచన చేస్తున్నారట నిర్వాహకులు. ఇక తొలి రోజు పూజ కోసం గవర్నర్ సీఎం రేవంత్ అన్నకు ఆహ్వానం కూడా పంపిండ్రట. ఇక మరి చూడాలే, ఎల్లుండి నుంచి ఖైరతాబాద్ కాడ భక్తులతోని జాతర లెక్కనే ఉంటది పోన్రి.
ఖమ్మం మైబాద్ జిల్లాలున్న పబ్లిక్ అందరూ వరదలు చేయబట్టి మస్తు ఆగమైనరు కదా. ఇక ఆళ్లకు సాయం చేయనీకి ఎమ్మెల్యే హరీష్ రావు సారు ఆధ్వర్యంలో కావలసిన నిత్యావసర సరుకులను పంపించిండ్రు బీఆర్ఎస్ లీడర్లు, వ్యాపారులు చాలా మంది. కట్టలున్నోళ్లను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరిది. గందుకే ఉడత భక్తి సాయంగా బియ్యం, కూరగాయలు, బట్టలను పంపుతున్నాం. గివి సరిపోకపోతే మళ్ళా కూడా ఇంకిని పంపుతామని చెప్పుకొచ్చిండు హరీష్ రావు సారు. వరద సాయం చేయనీకి పోతే దాడులు చేపిచ్చుడు మంచి పద్ధతి కాదు. అయినా గిప్పటికే మా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వాళ్ళ నెల జీతాన్ని వరద బాధితుల కోసం సీఎం సహాయ నిధికి ప్రకటించినాం. కట్టాలున్న పబ్లిక్ ను ఆదుకోవాల్సిన టైంలా అక్కరకు రాని గీ రాజకీయాలు చేసుడు మంచి పద్ధతి కాదని గరమైండు హరీష్ అన్న.
సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఆ ఖమ్మం మహబూబాబాద్ ప్రజల్ని ఆదుకోవడానికి మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఉడతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం.
బాధితులకు సాయం చేసుట్లా సర్కారు పూర్తిగా విఫలమైంది. గందుకే ఉడతభక్తి సాయంగా మేం సాయం చేస్తున్నాం. గట్లనే తతిమ పార్టోళ్ళు కూడా సాయం చేయాలని చెప్పుకొచ్చిండు హరీష్ రావు సారు.
ఇక పబ్లిక్ ఎలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం అలా, టాటా, నమస్తే.